ఈరోజు రాష్ట్రం వరదల్లో మునిగిపోయింది. ఎప్పుడు చూడలే, అతిపెద్ద డిజాస్టర్. ఈ టైంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, all ministers, officials day and night to hard work చేస్తున్నారు. ఈ గతంలో ఎప్పుడు ఇంత అలర్ట్గా వరి నెక్స్ట్ మినిట్ నుంచి రంగంలోకి దిగి పనిచేసిన వాళ్ళు మనం చూసాం. బాబు గారు ఒక పొక్లైన్లో జేసీబీలో తిరుగుతున్నాడు, బాబు గారు పడవల్లో తిరుగుతున్నాడు. ఇప్పుడు ఆఖరికి డ్రోన్స్లో ఫుడ్ సప్లై ఎప్పుడన్నా చూసామా? ఎప్పుడన్నా చూసామా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటే ఎప్పుడన్నా ఈ కెలామిటీస్ వచ్చినప్పుడు జనంలోకి వెంటనే పోయాడా? జనం మధ్యలో ఎప్పుడన్నా తిరిగాడా? ఆయన మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి. నేను ఒక్క పాయింట్ అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు విరాళం ప్రకటించావు, మొత్తం ఎంత నష్టం, ఎన్ని లక్షల కుటుంబాలు? ఆ ప్రజల డబ్బే కదా తండ్రిని అడ్డం పెట్టుకొని 5 ఏళ్ళు ఆ ప్రజలు ఇచ్చిన ఓట్లను అడ్డం పెట్టుకొని ఈరోజు ఇండియాలో రిచెస్ట్ పొలిటికల్ ఫ్యామిలీస్ 3. నెంబర్ 1 శరద్ పవార్ కుటుంబం, 5 లక్షల కోట్లు. నెంబర్ 2 జగన్మోహన్ రెడ్డి, జగనన్న 3.5 లక్షల కోట్లు. మేము చెప్పేది కాదు, ఎప్పుడో సిబిఐ ఎన్నేళ్ల క్రితం నీది 43,000 కోట్లు ఛార్జ్షీట్ ఫైల్ చేసింది. 43,000 కోట్లు ఈరోజు ఎంతది? అదే లక్ష చిల్లర కోట్లు. లాస్ట్ 5 ఇయర్స్లో ఎంత సంపాదించారు మీరు? కానీ 3.5 లక్ష కోట్లు, ఈ రెండు కలిస్తే ఎంత? 8.5 లక్షల. ఇంకో కుటుంబం ఉంది, నేను పేరు చెప్పటంలా. ఈ రెండు Sharad Pawar and second richest politician Jaganmohan Reddy 3.5 లక్షల కోట్లు కలిస్తే 8.5 లక్షల కోట్లు. అంబానీ వరల్డ్లో రిచెస్ట్ ర్యాంకులో ఉన్నాడు, ఆయనది 8 లక్షల కోట్లు. వీళ్ళిద్దరిది కలిస్తే 8.5 లక్షల కోట్లు. అదాని 6,75,000 కోట్లు, ఆయనకంటే వీళ్ళిద్దరికి ఎక్కువ ఉంది. నువ్వు కోటి రూపాయలు ఇస్తావా? జనం డబ్బు దోపిడీ చేసి ఒక 1% ఇవ్వు, నేను వ్యాపారం చేసి సంపాదించాను, సాక్షిలో ప్రింట్ చేసి సంపాదించానని చెప్పు. ఇన్ని లక్షల కోట్లు ఎట్టొచ్చినాయి? ఒక యలహంక 29 ఎకరాల్లో నీ భవనం ఆస్తి వాల్యూ ఎంత ఎప్పుడన్నా చూపిస్తున్నావా అఫిడవిట్లో? ఈరోజు వరదలు వచ్చి ఆడ ఇదుంటే బాబుగారి గురించి బుడమేరు బాబుగారి వల్ల వచ్చిందని మాట్లాడతావే, కొంచెం అన్నా జ్ఞానం ఉండబడ్లా, సిగ్గుండబడ్లా? ఎప్పుడన్నా చూసామా ప్రకాశం బ్యారేజీ 11,50,000 క్యూసెక్స్ ఇన్ఫ్లో ఉంటే ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉంటే నువ్వు విమర్శించేదానికి పోయినావా?
ఈయన కాకాని గోవర్ధన్ అంటున్నాడు ఇక్కడ, ఆయన చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు వరదలు ఇచ్చిన మూడో రోజుకి వచ్చాయంట. సిగ్గుందా నీకు? వరదలు ఎప్పుడు స్టార్ట్ అయినాయి? పోయిన నెల 31వ తేదీ స్టార్ట్ అయింది. బాబు గారు వెంటనే 1వ తేదీ ఎంటర్ అయిపోయినాడు. 1వ తేదీ 31st floods start అయినాయి. ఫస్ట్ బాబు గారు బాధితుల మధ్య ఉన్నాడు. నువ్వు మాట్లాడతావా? నేనంట నేను ఏదో ఫ్లడ్స్లో ఇరుక్కుంటే నేను సంపాదించిన సంచులు తుమ్మల నాగేశ్వరరావు నన్ను దాటిచ్చాడంటే సిగ్గుండబడలేదంటే నువ్వు మాట్లాడేదానికి. ఏం మాట్లాడుతున్నావు? నిన్న 200 ఎకరాలు 70-80 కోట్ల రూపాయలు చేసే 200 ఎకరాలు నీ బంధువులు మరుపూరు, నీ తోడేరు పక్కన ఉండే మరుపూరులో ఒక ఆర్టీఓ సంతకం లేదు, ఒక అసైన్మెంట్ కమిటీ అప్రూవల్ లేదు, ఒక ఆర్ఐ సంతకం లేదు, ఒక విఆర్ఓ సంతకం లేదు. నీ ఇంట్లో పెట్టుకొని నువ్వు నీ బంధువుల ఇళ్ళలో పెట్టుకొని మొత్తం అమ్ముకుంటుంటే సెర్చ్ చేస్తే పోలీసులు రెవెన్యూ వాళ్ళు వచ్చి ఆ పెద్ద మనిషి ఇంట్లో నగలు దొంగతనం చేశారు, ఆభరణాలు దొంగతనం చేశారని చెప్తే అసలు నువ్వు ఒక మంత్రిగా పనిచేసినావా? నువ్వు ఒక ఎమ్మెల్యేగా చెప్పుకునేదానికి సిగ్గుందా నీకు? పోలీసులు రెవెన్యూ దొంగలు నగలెత్తుకోపోయినారు, పట్టపొగులు వీడియో ఉంది, పట్టపొగులు. దానికి నువ్వు 100 మందిని రౌడీజంగా వేసుకొని వచ్చి 100 మందిని పోలీస్ స్టేషన్ మీదకి వచ్చి పోలీసులకు వార్నింగ్ ఇచ్చి, రెవెన్యూ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి మీ సంగతి చూస్తానని చెప్పి ఏమనుకుంటున్నావు నువ్వు? నాకు అసలు అర్థం కాలే. ఏమనుకుంటున్నాడు అంటే రోజు మార్చి రోజు చంద్రబాబు నాయుడిని, రోజుకి 2 సార్లు చంద్రమోహన్ రెడ్డిని తిడితే సరిపోద్దా? నువ్వు చేసిన పాపాలు పోతాయా? ఏది వదిలిపెట్టే ప్రసక్తిలే, నేను చెప్తున్నా, ఏది వదిలిపెట్టే ప్రసక్తిలే. ఏదైతే దోచుకున్నావో కక్కిందాకా వదిలిపెట్టాం, కక్కిందాకా. ప్రజల సొత్తు అది, మీ తాత సొత్తు కాదు.
నమస్కారం అండి, నా పేరు సుబ్బనాచారి. ఇంటీరియర్ రంగంలో 35 సంవత్సరాల అనుభవంతో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మన nellore లో కంప్లీట్ ఇంటీరియర్ డిజైన్ ఎక్స్పీరియన్స్ కోసం మీ ముందుకు తెచ్చాము. అదే మా ఎస్బి హోమ్ జోన్. మీ ఇంటి ఇంటీరియర్స్ కోసం మీరు ఎన్నో చోట్ల చూసుంటారు. మా ఎస్బి హోమ్ జోన్లో బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీతో పాటు మీరు ఎక్కడా చూడని డిఫరెంట్ డిజైన్స్ అన్నీ మీ ముందుకు తెచ్చాం.
మేము ఒక్కసారి ప్రోడక్ట్ చేసిన తర్వాత లైఫ్ లాంగ్ ఏ సమస్య వచ్చినా ఎల్లప్పుడూ మా సర్వీస్ సపోర్ట్ మీకు 100% ఉంటుంది. నా కల మీకు ఒక అందమైన ఇంటీరియర్ని ఇవ్వటం. మరి మీకు కూడా మీ ఇంటిని మరింత అందంగా చూసుకోవాలనుకుంటే జస్ట్ ఒకసారి విజిట్ చేయండి SB home zone.
SB Home Zone, mini bypass road, opposite TDP office, Nellore.